నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచిన దారపల్లి వాటర్ ఫాల్స్ నకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇదే నేపథ్యంలో రేపు రానున్న రోజుల్లో మే నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో జరగబోయే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో ఆంధ్ర హిమాలయ దారపల్లి జలపాతం దారపల్లి ధ్యాన యజ్ఞం బుద్ధ పౌర్ణమి వేడుకలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి దాదాపు పదివేల నుండి ఇరవై వేల మంది ప్రజలు తండోపతండాలుగా రావడం జరుగుతుందని, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ దారపల్లి గ్రామం అందిస్తారు.
Welcome to N S T V. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎంతో అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో దారపల్లి వాటర్ ఫాల్స్గా ఇక్కడ ఎటువంటి కార్యక్రమం ఇప్పుడు మూడు రోజులు పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా కూడా ఇక్కడ ప్రజలు పదివేల నుంచి ఇరవై వేల వరకు జనం కూడా వస్తారని చెప్పి అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే పూర్తి విషయాలు తెలుసుకునే విషయం మీద అయితే మనం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్న గురువు గారి చేత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
పితామహ పత్రిజీ వారి దివ్య ఆశీస్సులతో ప్రత్తిపాడు మండలము బురదకోట పంచాయతీ దారపల్లి గ్రామంలో మహావతార్ బాబా పిరమిడ్ ధ్యానాశ్రమము స్థాపించబడింది. స్థాపించిన దగ్గర నుంచి క్రమ క్రమంగా ఇక్కడ ధ్యాన యజ్ఞాలు జరుగుతున్నాయి. ఇది మూడవ సంవత్సరం, మూడవ ధ్యాన యజ్ఞము. బుద్ధ పౌర్ణమి సందర్భముగా మూడవ ధ్యాన యజ్ఞం జరుగుతున్నది పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో. ఈసారి ధ్యాన యజ్ఞంలో చాలామంది గ్రేట్ మాస్టర్స్ వస్తున్నారు. అనేక విషయాల గురించి గొప్ప శాస్త్ర సంబంధించినటువంటి జ్ఞానం, ఆత్మజ్ఞానం అంతా కూడా అంది అందించబడుతుంది. దానితో పాటు ప్రతిరోజు సంగీత ధ్యానం ఉంటుంది, సత్సంగం ఉంటుంది. ఈ సుందరమైన రమణీయమైనటువంటి ఆహ్లాదకరమైన అటవీ ప్రాంతంలో ట్రెక్కింగ్ ఉంటుంది ప్రతిరోజును. మంచి సుందరమైన జలపాతం ఉన్నది, సెలయేరు ఉన్నది. ఈ వాతావరణం ధ్యానానికి చాలా అనుకూలంగా ఉంటుంది. గత రెండు పౌర్ణమిలకి, బుద్ధ పౌర్ణమిలకి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషించి వెళ్ళారు, ఎంతో లబ్ధి పొందారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని మీరు మీ ఆత్మ ఉన్నతికి తగినటువంటి సాధన చేసుకోవాల్సిందిగా చేరుతున్నాము, కోరుతున్నాము.
అది ఈ మహాయజ్ఞంలో మీకు తోచినట్టుగా కూడా సేవా కార్యక్రమం చేయొచ్చు. ధన రూపంలో, వస్తు రూపంలో, లేకపోతే సేవా రూపంలో మీరు సాయం చేయొచ్చు. చేసి ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేస్తారని అనుకుంటున్నాం. ఈసారి ప్రత్యేకత ఏంటంటే అల్లా బక్షు గారని ఆయన సారథ్యంలో అంత అకాడమిక్ ప్రోగ్రామ్ అంతా కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఆయన తెలిసినటువంటి మంచి మంచి మాస్టర్స్ అన్నీ పిలిచి ప్రతిరోజు ఏ గంటలో ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడతారనేది కూడా ఒక టైం టేబుల్ కింద ఫిక్స్ చేశారు. అందుకనే మంచి చక్కగా జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాము. తప్పకుండా రండి. పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖు ఇదే నెలలో. అందరికీ నమస్కారం.
అలాగే ప- పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు, జ్ఞాన ఆశ్రమంలో ఉంటారు. అలాగే ఉండడానికి వసతి, అలాగే భోజనాలు ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని ఉన్నాయా సార్?
ఎన్నో
అన్నీ ఉన్నాయి.
ప్రతి పెద్దిపాలెం వరకు ఇరవై రెండు ట్రిప్పులు బస్సు ఉంటుంది. అక్కడి నుంచి ఆటోలు అరేంజ్ చేశారు. చేత రావడానికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఇక్కడికి మీరు చేరుకోవచ్చు.
ఎన్నో అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో దారపల్లి ధ్యానయజ్ఞం మూడు అందరికీ ఆహ్వానం పలుకుతున్నామండి. మూడు రోజులు మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఇక్కడ మూడు రోజులు అనేక రాష్ట్రాల నుంచి అనేక వేలాది మంది ఇక్కడికి వచ్చి ఉంటారండి. రామరాజు గారి ఆశ్రమంలో ఇక్కడ ఉన్నాక అకామిడేషన్ అంతా రెడీగా ఉందండి. వచ్చిన వాళ్ళకి ఇచ్చే అన్నదానం మరియు ట్రెక్కింగ్స్, వినోదం, వాటర్ ఫాల్స్లో స్నానం, ధ్యానం అన్నీ ఉంటాయండి. అందరూ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇంత ప్రకృతి ఒడిలో వచ్చి ఉంటే చాలు, ఈ మూడు రోజులు ఎంత అద్భుతంగా ఉంటుంది. అందరికీ ఇది మా ఆహ్వానం అండి. మే నెల పదకొండు, పన్నెండు, పదమూడు. చలో దారపల్లి, చలో దారపల్లి.
చలో దారపల్లి. ఓకే, అలాగే ఏ- మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చీరాల.
చీరాల నుంచి వచ్చారు. చీరాల నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఎటువంటి అనుభూతి పొందారు? అలాగే ఇక్కడ ఇంకా మీకు వచ్చే వాళ్ళు కూడా ఎటువంటి ఆ, మీరు చెప్పాలనుకుంటున్నారు, ఏ మాట చెప్పాలనుకుంటున్నారు?
దారపల్లి వాటర్ ఫాల్స్ అనేది ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్లో మనకి పిరమిడ్ ఉంది. అలాగే ఇక్కడ సాయి మందిరం ఒకటి ఉందండి. అక్కడ కూడా బాగుంది, వసతులు బాగున్నాయి, వసతులు ఉన్నాయండి. మనకు ఇక్కడ వచ్చేసరికి అన్ని వసతులతోటి అందరికీ బాగుంటుందండి. భోజనాలు అవన్నీ ఉన్నాయండి, ఏర్పాటు చేస్తున్నారు చక్కగా. దీనికి తగ్గ ఆర్థిక ఆర్థిక సహాయం కూడా అందించండి. అలాగే మీ అందరూ కూడా వచ్చి ఇచ్చేసి ఈ ఆర్థిక సహాయం అందిస్తూ చక్కగా మనం ధ్యానం చేసుకుందామండి. నేను చీరాల నుంచి వచ్చానండి. నేను వేమ ఆదిశేష్ గారి అన్నయ్య గారిని.
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి నేను ధ్యానం చేసుకుంటున్నాను. మూడు రోజుల నుంచి చక్కగా ఉంది, ఆనందంగా ఉందండి, ఆహ్లాదంగా కూడా ఉందండి.
అలాగే ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు. అలాగే లేడీస్ కూడా అడిగి వారు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఏంటని పూర్తి వివరాలు ఒకసారి ఎలా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరేంటి?
మాది రా ఎదురు లక్ష్మి అండి, ఎదురుపాటి సావరం అండి, రాయవరం మండలం మాది. మేము ప్రతి పోయిన సంవత్సరం వచ్చాము, ముందు సంవత్సరం వచ్చాము, ఇది మూడో సంవత్సరం రావడం. ప్రతి నెల పౌర్ణమికి వస్తాము. ఇక్కడైతే చాలా ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఎవరైనా బాగుంటుంది. నూట అరవై ఆరు వనమూలికలు ఉన్నాయి. అందులో ఎవరైనా ఎంతకైనా ఒంట్లో బాగుపోయినా కూడా ఇక్కడికి వస్తే ఆరోగ్యంగా వెళ్ళగలుగుతారు. ఫుడ్ అన్నీ బాగుంటాయి, ఇక్కడ అరేంజ్మెంట్ ఉంటుంది, ఉండడానికి ఎంజాయ్ చేయడానికి హ్యాపీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ రావచ్చు, మీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. జై పత్రిజీ, జై జై పత్రిజీ.
జలపాతం ఉన్నదని ఇక్కడ ఆశ్రమం ఉన్నదని మీకు ఎలా తెలిసింది ఏంటి?
అంటే మేము మాది వరంగల్ జిల్లా, అంతకన్నా దూరంకి వెళ్ళి జనగాం నుండి వచ్చినాము. జనగాం అంటే అర్థం అవడానికి జనగాం అని చెప్తున్నాము, అంతకన్నా దూరం నుండి వచ్చినాము. అయితే ఇక్కడికి ఫస్ట్ టైం మేము రావటం, కానీ చాలా బాగుంది. ఇక్కడ జలపాతంలో స్నానాలు చేసుకుంటూ జలపాతంలో హాయిగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి, కొండలు చాలా చాలా బాగున్నాయి. నేను వచ్చి వారం రోజులు అవుతుంది. వారం రోజుల సంది కూడా సాధన చేసుకుంటున్నాం. సాధన చేసుకోవడానికి చాలా మంచి ఏరియా, చాలా బాగుంది, వాతావరణం బాగుంది. ఇక్కడ అరేంజ్మెంట్స్, ఫుడ్, అకామిడేషన్ చాలా కూడా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి పాద పద్మములకు నమస్కరించుకుంటున్నాను.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నమస్తే. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఫస్ట్గా నా ఆత్మ ప్రణామాలు. మాది రావులపాలెం మండలం దేవరపల్లి గానం. నా పేరు మహాలక్ష్మి. నేను ఇక్కడికి త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను. చాలా బాగుంది. ఈ దారపల్లిలో జరిగే మూడో యజ్ఞానికి మీరందరూ కూడా వచ్చి ఎంతో ఆత్మ జ్ఞానాన్ని అందుకోవాలని అనుకుంటున్నాను. మాలాగే మీరు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండాలని ఈ మే నెలలో జరిగే పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో జ్ఞాన మహాయజ్ఞానికి అందరూ తప్పకుండా ఇచ్చేయండి. Thank you, thank you, thank you.
అలాగే చూశారు కదండి ఇక్కడ ఉన్న అందాలమైన జలపాతం, అలాగే ప్రకృతి అందాలు, ఆ అలాగే మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడెక్కడో విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి అయితే ఈ యొక్క ఆశ్రమం అని ఆశ్రయించి ఇక్కడ లబ్ధి పొందుతూ ఆరోగ్యంగా ఉండి ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు అయితేనేమి మగవారు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం, ప్రకృతి అందాల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. మీ కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.